తెలిసిన వాళ్ళతో పైరవి చేయించుకొని ఓ మాట చెప్పించి డబ్బులు తెచ్చుకోవడం ఒక పద్ధతి. రెండో పద్ధతి కోర్టుకు రావడం. సరే, కోర్టుకు రావడం అనేది తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. ఒకరిద్దరు కోర్టుకు మొదట్లో రావడం, వాళ్ళకి సానుకూలమైన తీర్పులు రావడం, దాంతో పొలమంటూ ఉద్యోగస్తులందరూ కోర్టు గుమ్మం పెట్టారు. మొత్తం మీద ఇప్పటికీ ఒక ఐదారు వందల మందికి పైగా ఉద్యోగస్తులు ఈ గత రెండున్నర నెలల్లో కోర్టు గుమ్మం ఎక్కారని చెప్పేసి, వాళ్ళలో కోర్టు ఉత్తర్వుల పుణ్యం అని చెప్పేసి చాలా మందికి వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ వచ్చాయని అంటారు. సమస్య ఏంటంటే ఒక్కసారిగా తొక్కిపెట్టిన సమస్య అన్ని వేల కోట్లు ఒక్కసారి ఇవ్వాల్సిన పరిస్థితి రావడము, ఇప్పుడున్న కండిషన్లో మనకి ఆర్థిక పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో కూడా కోవిడ్ తర్వాత ఉన్న ప్రభావాల వల్ల కొంత వెనకబడ్డం అనేది జరిగింది. ఆ స్థాయిలో ఇంతకుముందు ఉన్న స్థాయిలో ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఆర్థిక పరిస్థితులు లేకపోవడము, మనకు ఆ స్థాయిలో పురోగతి లేకపోవడం వల్ల కొంత ప్రభుత్వ ఆదాయాలు వెనకబడిపోవడము, ఆదాయాలు వెనకబడినా సరే ఈ లోపల చేసిన అప్పుల మీద డబ్బులు వడ్డీలు కట్టాల్సి రావడము, వీటన్నిటి వల్ల కొంత ఈ ప్రభావం జరిగిందని చెప్పుకోవచ్చు మనం.
ఇంత అభివృద్ధి ఉన్న తెలంగాణ ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది సార్? అంటే అన్ని రాష్ట్రాలకి పరిస్థితి ఉందా లేదా అనేది చాలా మంది అభిప్రాయం అన్నమాట. అసలు ఇంత అభివృద్ధి జరిగిన తర్వాత ఇలాంటి కారణాలు అనేవి రాకూడదు కదా. ప్రభుత్వ ఉద్యోగులకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో తెలంగాణ ఉంది అని అంటే అది ఎంత అసలు తలదించుకున్న పరిస్థితి అన్నమాట ప్రతి ఒక్కళ్ళు కూడా. మరి దీన్ని ఏంటి సార్ అసలు ఏ విధంగా?
మంచి ప్రశ్న. అంటే ఇప్పుడు ఇక్కడ సమస్య ఎట్లా వచ్చిందంటే మనకి ఇది ఒక రోజులో వచ్చింది కాదని ఇంతకుముందే అనుకున్నాం మనం.
అవును సార్.
రెండోది, ప్రభుత్వాలు వాళ్ళ ముందుండే ప్రాధాన్యతలు ఏమిటి అనేది మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. రకరకాల